Friends, good afternoon all. నా దగ్గర ఉన్న కలెక్షన్లో కొన్ని ఆఫర్స్ పెట్టాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది. ఇన్న కలర్స్ మిగిలినవి చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఆఫర్ పెట్టాను. ఈ శారీ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ ఇలా వస్తుంది. పళ్ళు పాటు థ్రెడ్ వర్క్తో సీకో ఫ్యాబ్రిక్ అనమాట. ఇది సీకో ఫ్యాబ్రికే, జార్జెట్ వస్తుంది శారీ. ఇందులో పానీపూరి శారీ ఇది ఒకటి ఉంది. వీటిలో ఇదిగో సీక్వెన్స్ వర్క్లో ఇంకోటి ఉంది, లావెండర్, అది వెల్వెట్ కలర్ అనమాట, సీకో ఫ్యాబ్రిక్ అనమాట ఇది. దీంట్లో వచ్చేసి గ్రీన్ కూడా ఉంది. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. నా దగ్గర ఉన్న కలర్స్ కొన్ని ఆఫర్స్ పెట్టేశాను. వీటిలో అయితే త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ శారీ చూడండి, ట్రెండింగ్ శారీస్ ఏవి. కలర్స్ జార్జెట్ ఇలా వస్తుంది, ఫైనల్ ఇలా వస్తాయి శారీ. పానీపూరి శారీ ఇదైతే అయిపోయింది. వీటిలో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది చూడండి, వెల్వెట్ కలర్ చాలా బాగుంది. దీంట్లో పానీపూరిలో పింక్ ఒకటి ఉంది. ఎవరికైనా నచ్చితే ఇది కూడా చూసుకోండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ని ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.